జనవరి 1 నుంచి ఈ రాసుల వారికి గోల్డెన్ డేస్. ధనలక్ష్మి మీ నట్టింట్లో తాండవిస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాల రాశిచక్రం మార్పు 12 రాసుల జీవితంలో శుభ లేదా అశుభ ప్రభావాలను కలిగి ఉంటుంది. ఇక డిసెంబర్ చాలా ప్రత్యేకమైన నెల. డిసెంబర్ నెల జ్యోతిష్యం ప్రకారం అత్యంత కీలకం. ఎందుకంటే ఈ నెలలోనే కొన్ని ముఖ్యమైన గ్రహ సంచారాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా నక్షత్రాలు కూడా తమ రాశులను మార్చుకోబోతున్నాయి. దీనికి కారణంగా 12 రాసుల వారిపై ప్రభావం పడుతుంది. డిసెంబర్లో శుక్రుడు, సూర్యుడు, బుధుడు, బృహస్పతి, కుజుడు ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేయబోతున్నాయి. ఇక ప్రస్తుతం దేవగురు బృహస్పతి మేషరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. గురుడు డిసెంబరు 31న అదే రాశిలో నేరుగా నడవనున్నాడు. జ్యోతిష్యంలో బృహస్పతిని దేవగురు అని పిలుస్తారు. దేవగురువు బృహస్పతి విజ్ఞానం, గురువు, బిడ్డ, అన్నయ్య, విద్య, మతపరమైన పని, పవిత్ర స్థలం, సంపద, దాతృత్వం, పుణ్యం మరియు వృద్ధి మొదలైన వాటికి కారకుడు అని చెప్పబడింది. దేవగురు బృహస్పతి ప్రస్తుతం మేషరాశిలో తిరోగమన స్థితిలో కూర్చున్నాడు. డిసెంబర్ 31న బృహస్పతి ప్రత్యక్షం అవుతుంది. దీంతో బృహస్పతి జనవరి 1 నుంచి ఏ రాశి వారికి ఆహ్లాదకరమైన ఫలితాలను ఇస్తుందో తెలుసుకోండి. మేషరాశి దేవగురువు బృహస్పతి తిరోగమన స్థితిలో మేషరాశి వారు ఆహ్లాదకరమైన ఫలితాలను పొందవచ్చు. ఈ సమయంలో మీరు ఆర్థిక ప్రయోజనాలను అనుభవించవచ్చు. దీనితో మీరు మీ కెరీర్లో మంచి ఫలితాలను పొందవచ్చు. తిరోగమన బృహస్పతి కాలంలో వ్యాపారులు ఎక్కువ లాభాలు పొందవచ్చు. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. రచన, జర్నలిజం లేదా విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులు ఈ సమయంలో ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. ఈ గ్రహాల సంచారం మేషరాశి వారికి కలిసి రానుంది. మీరు ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీకు విదేశాల్లో జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీకు సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మీనరాశి ఈ రాశికి బృహస్పతి అధిపతి. వృత్తిపరమైన రంగాలలో మంచి విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటు లేదు. మీరు విద్యా పోటీలలో విజయం సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం పొందవచ్చు. సమాజంలో మీ స్థానం, కీర్తి పెరుగుతుంది. మీకు ప్రతి పనిలో అదృష్టం కలిసి వస్తుంది. మీరు వ్యాపార నిమిత్తం దూర ప్రయాణం చేయాల్సి రావచ్చు. సింహం సింహరాశి వారికి బృహస్పతి సంచారం కలిసి వస్తుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు పెళ్లి కుదిరే అవకాశం ఉంది. మీరు అప్పుల బాధ నుండి బయటపడతారు.
మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. వీరి ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. జాబ్ చేసేవారికి ఇంక్రిమెంట్తో పాటు ప్రమోషన్ కూడా లభించే అవకాశం ఉంది. కర్కాటకం బృహస్పతి ప్రత్యక్ష సంచారం కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. మీరు కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. లక్ష్యసాధనలో విజయం సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. మీరు కెరీర్లో మంచి మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీరు ఏదైనా ల్యాండ్ లేదా ఖరీదైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. పార్టనర్షిప్తో చేసే వ్యాపారం మీకు మంచి లాభాలను తెచ్చిపెడుతుంది.